హనుమాన్ జయంతి సందర్భంగా పత్తికొండ మండలంలోని స్థానిక ఆదోనిరోడ్డు రహదారిలో నాయిబ్రాహ్మణ కాలనీ నందు నాయిబ్రాహ్మణుల ఐక్యతతో వెలసిన శ్రీ శ్రీ అభయాంజనేయస్వామి దేవస్థానం నందు శనివారం హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయస్వామికి వేకువ జామునే పంచామృతాభిషేకములతో స్వామివారిని అభిషేకించి, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి, మరియు పూలదండలతో అలంకరించి పూజా కార్యక్రమాన్ని నాయి బ్రాహ్మణులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని తమ భక్తా పారావస్యాన్ని చాటుకున్నారు. అనంతరం మధ్యాహ్న సమయాన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
బాబద్రి అందరు నిలబడితే.
అప్పుడు అప్పుడు తీసామప్ప.
ఓ.